చింతలపూడి లయన్స్ క్లబ్ సేవలు హర్షదాయకమని చింతలపూడి జూనియర్ సివిల్ జడ్జ్ మధుబాబు అన్నారు. చింతలపూడి కోర్టు ఆవరణలో లయన్స్ క్లబ్ ద్వారా కక్షిదారుల సౌకర్యం కోసం అందజేసిన పన్నెండు నూతన బెంచ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాము నాలుగు లేదా ఆరు బెంచ్లు ఇవ్వాలని లయన్స్ క్లబ్ ను కోరగా వారు పన్నెండు బెంచ్లు అందజేయడం సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు రాజేష్ నాయుడు, చల్లపల్లి మోహన్ రావు, చిక్కాల సుధాకర్, గోలి చంద్రశేఖర్ రెడ్డి, సభ్యులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
ఈ సిట్టింగ్ బెంచెస్, సిమెంట్ బెంచెస్ ఏర్పాటు చేయడం కోసం ప్రత్యేకంగా ఈరోజు మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, మరి గవర్నర్ గారు రావడం మాకు సంతోషం. ఒక చిన్న రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి పార్టీలు ఇబ్బంది పడుతున్నారు, కొంత ఏమన్నా అవకాశం ఉంటే ఒక నాలుగు బెంచులు ఇవ్వమని అడిగారు. నాలుగు లేకపోతే ఆరు, కానీ వారు పెద్ద మనసు చేసుకొని పన్నెండు బెంచీలు ఇవ్వడం జరిగింది. అంటే ఇది కోర్టుకు కాదు కానీ కోర్టుకు వచ్చే కక్షిదారులకి ఇబ్బందిగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఎండల్లో ఏదంటే కూర్చోవడానికి కూడా కనీసం ప్రావిజన్ లేదు. అక్కడ ఎయిర్పోర్ట్ చైర్స్ ఉన్నాయి కానీ మనకు అంత అన్ని అకామిడేషన్ సరిపోదు. సో కారిడార్లో చాలా కాలం చాలాసేపు నుంచుని వాళ్ళ టర్న్ వచ్చే వరకు సాయంత్రం వరకు ఉండాలంటే కొంత ఇబ్బంది అవుతుంది అని వారి ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని మరి ఒక చిన్న రిక్వెస్ట్ చేయడం, మరి లయన్స్ వారు నాకు తెలుసు మొదటి నుంచి వారు ఎప్పుడు కూడా సమాజ సేవలో ముందుంటారు కాబట్టి పెద్ద మనసు చేసుకొని ఈ విధంగా ఈ బెంచెస్ ఏర్పాటు చేసినందుకు మరి కక్షిదారుల తరపున, మరి నా తరపున, మా కోర్టు తరపున లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు మీరు అనేకం చేస్తారు, వాటిని మరి జయప్రదంగా మీరు చేయాలని, మరి ఇలాంటి కార్యక్రమాల్లో మీరు ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆకాంక్ష ఆకాంక్షిస్తూ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారం. మరి ఈరోజు లయన్స్ క్లబ్ చింతలపూడి వారి నేతృత్వంలో మరి చక్కగా చింతలపూడి కోర్టు ఆవరణలో మరి కక్షిదారుల కోసం వారు కూర్చోవడానికి ఎంత ఇబ్బందో నిలబడినట్టు వారికి తెలుస్తుంది. మరి అట్లాగా ఒక మంచి మనసుతోటి జడ్జి గారు మధుబాబు గారు మన లయన్స్ క్లబ్ వారిని కోరడం, వారు నాలుగు అడిగితే కనుక పన్నెండు ఇచ్చేటువంటి మంచి మనసుతోటి వారు ఇమీడియట్లీ రెస్పాన్స్ అవ్వడం, లయనిజంలో గివింగ్ is living అనేటువంటి సిద్ధాంతంతో మేము పనిచేస్తూ ఉంటాం. మరి అందరికీ సహృదయంతో మంచి చేయాలన్నటువంటి చింతలపూడి లయన్స్ క్లబ్ వారు ఈ జిల్లాకే ఆదర్శంగా ఉంటారు. మరి ఒక ఐదు క్లబ్స్ కోఆర్డినేట్ చేస్తూ ఈ ఐదు క్లబ్బుల ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు నిరంతరం చేస్తుంటారు. దానిలో భాగంగా మరి ఈరోజు కోర్టు ఆవరణలో మరి మంచి కార్యక్రమం చేసినందుకు హృదయపూర్వకంగా దాతలకు, చింతలపూడి క్లబ్ వారికి, మంచి మనసుతో ఈ ప్రాంతంలో మా మాకు సర్వీస్ చేయడానికి అవకాశం ఇచ్చిన జడ్జి గారికి కూడా ఈ సందర్భంగా నా ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.